నా హృదయపు బలము నీవేనయ్యా, నా స్వాస్యము ఎల్లప్పుడు నీవేనయ్యా. నా హృదయపు బలము నీవేనయ్యా, నా స్వాస్యము ఎల్లప్పుడు నీవేనయ్యా. మంచివాడా మహోన్నతుడా, చూచువాడా కాచువాడా, మంచివాడా మహోన్నతుడా, చూచువాడా కాచువాడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. నీవే కదా ఆశ్రయమైతివి, నీతోనే జీవించుట నా భాగ్యము. నీవే కదా మాశ్రయమైతివి, నీతోనే జీవించుట నా భాగ్యము. మంచివాడా మహోన్నతుడా, చూచువాడా కాచువాడా, మంచివాడా మహోన్నతుడా, చూచువాడా కాచువాడా.
ఇలాగ వెళ్ళారా వాళ్ళు? చూసారా? చూసారా? ఎలాగ వెళ్ళని చూసారా అంటున్నా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. నీకై నన్ను వాడుకొని ఆనందింతు, నీ చిత్తము చేయా బలము నాకు ఇచ్చి ఉన్నావు. నీకై మమ్ము వాడుకొని ఆనందింతు, నీ చిత్తము చేయా బలము మాకు ఇచ్చి ఉన్నావు. మంచివాడా మహోన్నతుడా, చూచువాడా కాచువాడా, మంచివాడా మహోన్నతుడా, చూచువాడా కాచువాడా, ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారయ్యా, ఈ
ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారయ్యా.
ఏం ఆగిపోయారు?
లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా.
మనం.